జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని రంగయ్యపల్లి గ్రామంలో ఈరోజు Bhupalpally ఎమ్మెల్యే Gandra Satyanarayana Rao సిజిఎఫ్ నిధుల నుండి పది లక్షల రూపాయల వ్యయంతో పోచమ్మ దేవాలయ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఎండోమెంట్ డిఏ ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కిష్టయ్య, దగ్గు కోటేశ్వరరావు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు నరసయ్య, మోడం ఉమేష్ గౌడ్, మేకల భిక్షపతి, మైసా భిక్షపతి, పున్నం రవి, టౌన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మేకల రవికుమార్, బొజ్జం రవి, మాజీ సర్పంచ్ దగ్గు వెంకన్న, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రంగయ్యపల్లె పోచమ్మ దేవాలయానికి ఈరోజు ప్రభుత్వ పరంగా పది లక్షల రూపాయలు సీజీఎఫ్లో మంజూరు కావడం జరిగింది. ఇది రోడ్డుకు దగ్గరలో ఉంది. గ్రామస్తులు స్థలము ఇదివరకు ఉన్న మూడు గుంటలను వీళ్ళు సేకరించి మొత్తం స్థల నిర్ధారణ చేస్తే మళ్ళా నా యొక్క సీడీఎఫ్ నుంచి నేను పది లక్షల రూపాయలు ఇక్కడ మంజూరిస్తాం. గ్రామస్తుల సహకారము, అదేవిధంగా దాతల సహకారము, ఈ యొక్క ప్రజల సహకారంతో దీన్ని మంచి పోచమ్మ తల్లి దేవాలయంగా గర్భగుడి విశాలంగా, అదేవిధంగా మండపం, దీనికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా ఆ తల్లి ఆశీస్సులతో రంగేపల్లె గ్రామస్తులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఈ దేవాలయము నిర్మాణం చేపట్టాలని, దానికి నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ, దీనికి రంగేపల్లెలో నాకు రమేష్ అడగలే, గ్రామస్తులు అడగలే, నేనే ఫోన్ చేసి రేపు వెళ్ళి రేపు వస్తున్నా ఉదయం ఎనిమిది గంటలకు రెడీ చేయమని చెప్పినాం. ఈరోజు ఈ గ్రామానికి వచ్చినాం. ఇది గ్రామానికి, ప్రజలకు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి తల్లి మందరి ఆశీస్సులు, ఆ తల్లి ఆశీస్సులు అందరిపై కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, ఈ గ్రామంలో పోచమ్మ తల్లికే కాకుండా కాటమయ్యకి ఇచ్చాం, అదేవిధంగా మడేలయ్యకి ఇచ్చాం. ఇక్కడ నిన్న అంగన్వాడీ బిల్డింగు మీకు పెండింగ్లో ఉందంటే ఒక ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు ఇచ్చాం. నేను ఎందుకంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రతిష్ఠ రోజు వచ్చినప్పుడు నా దృష్టికి అంగన్వాడీ బిల్డింగు మాకు బ్యాలెన్స్ అమౌంట్ కావాలని చెప్తే దానికి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది వెంటనే పునర్నిర్మాణం మొత్తం చేసి పూర్తి చేసే విధంగా చేయండి. ఇంకా అవసరం ఉన్నటువంటి నిధులు కూడా, గ్రామానికి సంబంధించినటువంటి నిధులు కూడా ప్రభుత్వ పరంగా మీ శాసనసభ్యునిగా నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ, ఆ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎండోమెంట్ డిఈ గారు కానీ, రంగేపల్లె గ్రామస్తులు ప్రతి ఒక్కరికి, మార్కెట్ కమిటీ చైర్మన్ కిష్టన్నకు కానీ, అధికారులు, మరి అదేవిధంగా అనధికారులు, రైతు సోదరులు, మహిళా సోదరులు, ప్రతి ఒక్కరికి కూడా, పత్రికా మీడియా సోదరులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.